శంషాబాద్ లో భారీగా గంజాయిని సీజ్ చేశారు అధికారులు. కంటైనర్ లో తరలిస్తూ ఉండగా గంజాయిని పట్టుకున్నారు. 2,95,00,000, సుమారు 3 కోట్ల విలువైన గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 6గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అరకుకు చెందిన రాము ప్రధాన నిందితుడిగా గుర్తించారు. Somnath Kara commission agent, transporter Odisha నుండి మహారాష్ట్ర, కర్ణాటకకి తరలిస్తున్నట్లుగా గుర్తించారు. సప్లయర్, రిసీవర్ పరారీలో ఉన్నట్లుగా పోలీసులు చెబుతున్నారు. గంజాయిని చాలా తెలివిగా సప్లై చేస్తున్నారంటున్నారు డీసీపీ శ్రీనివాస్. పక్కా సమాచారం, ప్లాన్ తో గంజాయిని పట్టుకున్నామంటున్న డీసీపీతో మా correspondent Jyothi face to face.
శంషాబాద్లో భారీగా గాంజాని పట్టుకున్నారు. కంటైనర్లో 800 కిలోల గాంజాని తరలిస్తుండగా ఒకవైపు శంషాబాద్కు సంబంధించినటువంటి ఎస్ఓటీ పోలీసులతో పాటుగా ఒకవైపు బాలనగర్ ఎస్ఓటీ పోలీసులు కూడా ఈ పట్టుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఎస్ఓటీ డీసీపీ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. సార్, అసలు ఏ విధంగా దీన్ని ట్రాక్ చేయడం జరిగింది? ఎన్ని కిలోల గాంజాని పట్టుకోవడం జరిగింది? ఎంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది?
మీకు అందరికీ తెలిసిన విషయమేమో, ఈ మధ్య గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా దీన్ని ఈ డ్రగ్ పెడ్లర్స్ని ఉక్కుపాదం చేయాలనే దిశానిర్దేశనం ప్రకారం మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. వెహికల్ చెకింగ్లో భాగంగా ఒక కంటైనర్ సస్పెక్ట్ చేసి దాన్ని ఆపి చెక్ చేస్తే దాంట్లో సాల్వెంట్కి సంబంధించినటువంటి డ్రగ్స్, సాల్వెంట్కి సంబంధించిన డ్రమ్స్ చూడ ఉన్నాయి. ఈ డ్రమ్స్ తర్వాత ఏదో బ్యాగ్స్ కనబడుతున్నాయని చెక్ చేయడంలో భాగంగా అప్పుడు 800 కిలోలకు 850 కిలోలు దాని వెయిట్ మొత్తము 850 కిలోల గంజాయి దొరకడం జరిగింది. దాన్ని మొత్తం కూడా ప్యూర్ గంజాయి చెక్ చేస్తే 800 కిలోలకు వచ్చింది. అది దానికి విలువ వచ్చేసి 2,95,00,000 చిల్లరగా విలువ మనం పరిగణించడం జరిగింది. ఇది పర్టికులర్గా మల్కాన్గిరి నుంచి మహారాష్ట్ర పోవడం జరుగుతూ ఉంది. దానికి ఒక రాము అనే వ్యక్తి ఉన్నాడు, అతను రెగ్యులర్గా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి అది చేస్తూ ఉన్నాడు. ఇక్కడనేమో సురేష్ అని చెప్పేసి సురేష్ పాటిల్ అని మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి, అతను రిసీవ్ చేసుకొని అది చేస్తూ ఉన్నాడు. వాళ్ళు కంటైనర్ని పెట్టుకొని ముందు ఎస్కార్డ్ వెహికల్గా తీసుకొని పోలీస్ నిఘాన్ని తప్పించుకోవడానికి అని చెప్పేసి అది చేసుకొని వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం రావడం జరిగింది. మనం కూడా టెక్నికల్గా మానిటర్ చేస్తూ మళ్ళీ తర్వాత మనకు వచ్చిన ఇన్పుట్ ఆధారంగా వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్ చేయడంలో భాగంగా ఇది దొరకడం జరిగింది.
ఓకే, అంటే మొత్తం ఎంతమందిని మీరు అరెస్ట్ చేయడం జరిగింది? ఇంకా ఎంతమంది పరారీలో ఉన్నారు?
మేమైతే ఇప్పటి వరకు ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగిందమ్మా. ఒకరేమో మెయిన్ పెడ్లర్ ఒక ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మెయిన్ రిసీవర్ ఇద్దరు, వాళ్ళిద్దరిని కూడా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. డెఫినెట్గా గత కొద్ది రోజుల్లో సిపి గారి ఆదేశాలు తీసుకొని వాళ్ళని డెఫినెట్గా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అరెస్ట్ చేసిన తర్వాత పూర్తి వివరాలు మళ్ళీ ఒకసారి మీకు బ్రీఫ్ చేస్తాం.
పెద్ద మొత్తంలో గాంజాని తరలిస్తూ ఉన్నారు, అసలు ఎక్కడికి తరలిస్తున్నారు, ఏంటి, ఏమైనా తెలిసిందా సార్?
అమ్మ, ఇది మహారాష్ట్రకు కానీ కర్ణాటకకు కానీ తరలిస్తున్నారు అనేది ఒక ఇన్ఫర్మేషన్. ఎందుకంటే మనకు ఎవరైతే ఈ మెయిన్ రిసీవర్ ఉన్నాడో అక్కడ నుంచి తీసుకొని వచ్చి ఇస్నాపూర్ దగ్గర ఎక్స్చేంజ్ చేసుకుంటారు వాళ్ళు. ఎక్స్చేంజ్ చేసుకొని అక్కడ నుంచి కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ తీసుకుపోవడం జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. సో అతన్ని పట్టుకుంటే కానీ మనం దొరికితే కానీ మనకు తెలియదు. ఎవరైతే రిసీవర్, మెయిన్ రిసీవర్ ఉన్నారో వాళ్ళని దొరికితే కానీ పూర్తి వివరాలు తెలియదు. ఎన్ని స్టేట్లకు తీసుకుపోతా ఉన్నారు, ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఎన్ని వేల కిలోలు తీసుకుపోయినారు, ఎన్ని టన్నులు తీసుకుపోయినారు అనేది తెలుస్తుంది. దీని మీద మాత్రం సీరియస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. సిపి గారు ప్రత్యక్ష పర్యవేక్షణలో, సిపి అవినాష్ మహంతి గారు ప్రత్యక్ష పర్యవేక్షణలో ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇంకా వాళ్ళని కూడా పట్టుకొచ్చిన తర్వాత మంచి రిజల్ట్స్ వస్తాయని భావిస్తూ ఉన్నాము. Thank you.
Right, మొత్తానికి ఇది పరిస్థితి. ఓవరాల్గా మాత్రం 800 కేజీలకు సంబంధించినటువంటి గాంజాని పట్టుకోవడం జరిగింది. మనం చూస్తున్నాం ఆ గాంజాకి సంబంధించినటువంటి విజువల్స్ని. అయితే ప్రధానంగా Ramu main supplier, at the same time ఒక ఆయన డ్రగ్ పెడ్లర్గా కూడా ఉన్నాడు. అతన్ని పట్టుకుంటే ఇంకా అనేక అంశాలు కూడా వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ కేసులో మొత్తంగా 8 మందికి పైగా కూడా నిందితులు ఉన్నారు. ప్రస్తుతానికి 6 మంది నిందితులను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు మాత్రం వాళ్ళ నుంచి సమాచారాన్ని సేకరిస్తూ ఉన్నారు. అయితే చాలా పకడ్బందీగా పోలీసులు కళ్ళు గప్పి ఒరిస్సా నుంచి హైదరాబాద్ దాటించి మహారాష్ట్ర, కర్ణాటకకి తరలించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా పోలీసులకు ఉన్నటువంటి దిశానిర్దేశం, వాళ్ళకున్నటువంటి సమాచారం మేరకు మాత్రం పెద్ద మొత్తంలో కూడా ఈ గాంజాకి సంబంధించినటువంటి వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఈ డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా చేసేటటువంటి క్రమంలో ఉన్నటువంటి ఆదేశాల ప్రకారం పూర్తి సమాచారం మేరకు ఇక్కడ ఈ గాంజాకి సంబంధించిన వాటిని మాత్రం స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. జర్నలిస్ట్ వెంకట్తో కలిసి Jyothi, TV9, Cyberabad commissionerate office నుంచి.